నాగార్జునసాగర్లో ఈ నెల పన్నెండున ప్రపంచ సుందరీల పర్యటన సందర్భంగా భద్రతా చర్యలపై multi zone two I G Satyanarayana జిల్లా పోలీసులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో ఈ నెలలో జరగనున్న ప్రపంచ సుందరీల పోటీల్లో భాగంగా నాగార్జునసాగర్ను సందర్శించనున్నట్టు తెలిపారు. వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్టు చెప్పారు. వారి పర్యటనకు ప్రభుత్వం నుంచి అనుమతి ఉన్నవారినే అనుమతించనున్నట్టు ఐజీ వెల్లడించారు.
నాగార్జున సాగర్ లో ఎంటర్ అయిన దగ్గర నుంచి కంప్లీట్ వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్ కి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సీఎం సారే పర్సనల్ గా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్ జారీ చేయడం జరిగింది. వాళ్ళ భద్రత విషయంలో కానీ దీంట్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. నిరసనలు ఎక్కడ పడితే అక్కడ వస్తాము అది అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలౌ చేసేది లేదు. చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. ముఖ్యంగా వాళ్ళ కాంపిటీటర్స్ చాలా సున్నితంగా ఉంటారు. సో వాళ్ళు వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు ఏ చిన్న నిరసన కూడా వాళ్ళ కెరీర్ మీద, వాళ్ళ కాంపిటీషన్ మీద ఎఫెక్ట్ కాకూడదు. ఎందుకంటే మన కల్చర్, మన భౌగోళిక ప్రాముఖ్యత ఉన్న ప్లేసుల్ని సందర్శించి తద్వారా వరల్డ్ కి వాళ్ళు కన్వే చేస్తారు.